అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో వచ్చేసరికి అన్ని రకాల ఫోటోలు పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించిన ఇంటింటికి వచ్చి రిపేరింగ్ చేయబడును. మీ దగ్గర ఏ వస్తువైనా ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ repair కనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా నెంబర్ వచ్చేసరికి 6300040122. అడ్రస్ వచ్చేసరికి గాజువాక, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. ఈ గాజువాకలో ఏ ఏ ఏరియాలు మేము అనేది చేయబోతున్నాం అంటే చిన్నగంట్యాడ, పెద్దగంట్యాడ, గాజువాక, కొత్త గాజువాక, పాత గాజువాక, శ్రీనగరు, విశ్వేశ్వర నగరు, కొంచెబొమ్మ కాలనీ, వడ్లపూడి, కూర్మన్నపాలెం, రాజీవ్ నగరు, ఈ ఏరియాల్లో మా సర్వీస్ అనేది ఉంటుంది. Thank you.